ఏంటయ్యా?
నా జన్మ ధన్యమైంది సార్, నా జన్మ ధన్యమైంది.
సార్ నమస్తే సార్.
అన్నగారిని చూశాను ఆ రోజుల్లో, బాబు గారిని చూసిన జన్మ ఇంకా నాకు ప్రాణం ఉంది.
సంతోషం దొరికారు,
నాకు
చాలా సంతోషంగా ఉంది సార్ మిమ్మల్ని
చాలా సంతోషం అమ్మా.
లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నేను నిలబడతాను.
చూసినందుకు.
మనం ఆయన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు.
యా,
కాకపోతే ఒకసారి ఈ కాలు తీశారు, ఈ పాదము ఈ యాక్సిడెంట్ అయింది సార్.
ఎట్లా ఏమైంది యాక్సిడెంట్?
మా అంటే షుగర్ ఉంది నాకు, యాక్సిడెంట్ అయితే మోకాల దాకా తీశారు. మనం రెండు సంవత్సరాలు మనం తమరు గెలిచే ముందు సార్ నేను సంతోషంగా తిరిగాను కూడా ఆ రోజుల్లో. అయితే తర్వాత పడిపోయా, రిజల్ట్ వచ్చిన సంతోషం కూడా ఎన్ఆర్ హాస్పిటల్. తర్వాత ఈ కాలు పైలేరే ఉంది సార్. ఇది ఒక్క కాలు మీద నడవటంలో బాగా కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే.
బయలుదేరాను అదే.
జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు, తర్వాత నాలుగు సంవత్సరాలు నన్ను ఏడిపించేశారు యథార్థంగా దైవ సాక్షిగా. అయితే తమరి దృష్టికి ఇవాళ బాబా గారు దేవుడు వెంకటేశ్వర పంపించారు అనుకుంటారు.
ఇప్పుడే నాన్న తప్పకుండా చేద్దాం.
చాలా సంతోషం. నాకు ఇల్లు లేదు సార్.
ఏం కావాలి? ఏం చే ఏం చేస్తున్నా ఇప్పుడు ఇక్కడ?
ఏ సార్ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను పౌచ్.
ఇప్పుడు ఎక్కడ నుంచి తెస్తారు ఇవి?
ఈ ఇక్కడ మన వంటంలో వస్తారు సార్, ఈ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి.
ఇక్కడ లోకల్గా తయారు చేయలేకపోతున్నారా?
లోకల్ తయారు చేసిన వాళ్ళు వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్. మాకు ఇట్లా అంటే అది తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటున్నారు.
మీకేంటి లేదా?
మాకేంటంటే మేము ఎక్కువ పది పది మంది కలిసి తెచ్చుకుంటాం సార్. మా ఆవిడ సార్, మేము కూడా చదువు లేదు.
నమస్కారం అమ్మా.
మా మనవరాలకి మీ దయ వల్ల అమ్మ అమ్మ దీవెన వస్తుంది, మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది. ఇప్పుడు ఈ జిఎస్టీ మూలాన నాకు నెలకు వెయ్యి రూపాయలు మిగులుతాయి సార్.
నెలకు వెయ్యి రూపాయలు వెళ్తుందా?
ఎలాగంటే సార్, మెడిసిన్ రెండు వేలు కాదు, మన పదిహేను వందలు అయింది. అంతకుముందేమో ఎక్సెల్కి రెండు వేలు అయ్యేది, మన పదహారు వందలు అయింది, నాలుగు వందలు ఒక ఐదు వందలు. గ్యాస్ బండ ఊరికే ఫ్రీగా ఇచ్చారు. అది మీ పేరు చెప్పుకొని ప్రస్తుతానికి.
కొంతవరకు అన్నీ సెట్ అవుతున్నాయి, మంచిదని.
అయితే కాకపోతే ఇంటి అద్దె కట్టుకో చాలా బాగా అదొకటి జీవనోపాధి ఇది ఉంది సార్.
ఇల్లు ఒకటి కావాలి.
అయ్యా నేను
ఏంటమ్మా మీరు ఎక్కడ?
నమస్తే సార్, చాలా సంతోషంగా ఉంది సార్.
సేల్స్
యాక్చువల్గా మార్కెట్కి వచ్చాం సార్, ఇది తీసుకుందాం దీపావళి పర్చేస్ అని చెప్పి. సార్ సార్ వాళ్ళు బ్లాక్ ఇచ్చి అక్కడ బ్లాక్ చేయం సార్ వస్తున్నారని చెప్పి మేము చ- అసలు అసలు ఎంత హ్యాపీగా ఉంది సార్.
చాలా అసలు మాకు చాలా హ్యాపీ.
ఎంత మంది వెళ్ళిపోయారు, బట్ మాకు ఈ రోజు ఇంత అవకాశం
చాలా సంతోషంగా ఉంది సార్.
అదృష్టం దీపావళి
దొరుకుతుంది అనుకోలేదు సార్.
ఓకే అమ్మా, గుడ్.
అసలు ఈ సిఎస్టీ
మూడు పాటు ఎమ్మెల్యే
మీకు
దీపావళి
మొత్తం కూడా పంచిపెట్టాం సార్.
మీకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు అమ్మా.
కొంచెం మీ చేతులతో మాకు ప్రమిదలు వేయండి సార్.
దీపాలు కాదు సార్,
ఇప్పుడు ఇంట్లో పెడుతున్నారా?
పెడతాం సార్ ఫుల్గా.
పెడుతున్నాం సార్, మట్టి దీపాలే సార్.
మాకు దీపావళి అంటే
మీ మీరు కాకుండా అందరూ పెడుతున్నారా? మీరు
అందరూ
పెడతారు పెడతారు
కొంతమంది అందరూ పెడతారా
పెడతారు సార్.
పెడతాం సార్,
దీపావళికి మాత్రం?
మంచి సెలబ్రేషన్ సార్.
బాగా పెడతాం
ఈ రోజు అసలు ముందు రోజు మిమ్మల్ని చాలా హ్యాపీగా ఉంది సార్.
చాలా సంతోషమా.
చాలా మాకు అసలు నాకు జన్మ ధన్యమైంది అన్నగారి తర్వాత మనం
సార్. మీతో ఇలా మాట్లాడతాం.
ఓకే దొరికారు, చాలా సంతోషం.
చూసటం. తమరి దయ నా ఎందుకు చాలా.
నేను రాసుకున్న అవి మూడు చేస్తాం, చేద్దాం.
అలాగే sir.
Thank you so much sir.
Thank you
okay అమ్మా,
Thank you so much sir.
sir, thank you, thank you sir.
మంచిదమ్మా, సంతోషం అమ్మా, సంతోషం అమ్మా.
నమస్కారం అండి.
ఏంటి సార్?
నేను పాపులర్ సుమారు పిచ్చయ్య గారి అబ్బాయినండి, చుక్కపల్లి పిచ్చయ్య గారి అబ్బాయిని.
ఓ మీరా? తెలుసా?
గతంలో కూడా మిమ్మల్ని కలిశాను. నాన్నగారు చనిపోయినప్పుడు మీరు మా ఇంటికి కూడా వచ్చారు సార్.
అవునవునా, నాకు ఐడియా ఉంది.
మీరు వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు మా షాపులో కూర్చుంటుండేవారంట అప్పుడప్పుడు, మా వాళ్ళు చెప్పేవారు అనమాట.
అవును, అప్పుడు తిరుపతి తిరుపతిలో షాప్ ఉండేది.
అవును సార్, మా మనవరాలు సార్ మిమ్మల్ని చూడటానికని వచ్చింది.
ఏమ్మా గుడ్. ఏం చదువుతున్నావు? సెవెంత్ క్లాస్ చదువుతున్నామ్మా. ఎక్కడ? ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో. ఓకే,
సార్, జిఎస్టీ బెనిఫిట్ అంతా పాస్ ఆన్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఎంత ఉంది మనకు జిఎస్టీ? మీకు ఎంత ఇచ్చారు? ఏ రేట్లో వస్తుంది?
ఇప్పుడు గతంలో ten twelve percent eighteen percent ఉండేది సార్.
ఉమ్. ఉమ్.
దాన్ని ఫైవ్ పర్సెంట్ చేశారు.
ఉమ్.
ఎయిటీన్ పర్సెంట్ ఉన్న thirteen percent benefit pass on చేస్తున్నాము.
ఉమ్.
బాక్సుల మీద అన్నిటి మీద వేసి థర్టీన్ పర్సెంట్ బెనిఫిట్ సార్.
ఉమ్. ఉమ్.
అదే టెన్ పర్సెంట్ ఉన్నదాన్నేమో, ట్వెల్వ్ ఉన్నదాన్నేమో సెవెన్ పర్సెంట్ పాస్ ఆన్ చేస్తున్నాము.
ఐదు చేశారు. ఉమ్.
ఫైవ్ చేశారు.
ఏంటమ్మా మీరు అంత కొంటున్నారా? ఎక్కడమ్మా మీది?
త్రిశూలండి, విజయవాడలో.
ఓకే ఓకే, మరి నువ్వేం చేస్తావమ్మా?
నేను ట్రెజరీ డిపార్ట్మెంట్
పని చేస్తున్నామ్మా. ఉమ్.
అకౌంట్.
ఇప్పుడు తగ్గినాయా రేట్లు?
అవునండి, తగ్గినాయి. అదే ఫెస్టివల్ కూడా కదా, జిఎస్టీ తగ్గిన అడ్వర్టైజ్మెంట్స్ కూడా చూసాను.
ఉమ్. ఉమ్.
దాన్ని బట్టి పండగ కదా అని వచ్చాను.
అంటే అది సరే అమ్మా, మీరు కొంటున్నారు కదా, ముందుకి ఇప్పటికీ జిఎస్టీ దేంట్లో దేంట్లో మీకు వ్యత్యాసం కనపడుస్తూ ఉంది? కొన్నారు కదా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్నారు కదా, ఏంటి మీ యొక్క
సరుకులు అవి సరుకులు
సరుకులు సరుకులు
ఉమ్.
లాస్ట్ మంత్ కొన్నప్పుడు ఐదు వేలు ఆరు వేలు అలా అయ్యేది మాకు నెలవారీకి.
ఖర్చులు
ఉమ్.
తర్వాత ఇది నాలుగు వేలు చిల్లర, మూడు వేలు అలా అవుతుంది.
అంటే ఎంత బెనిఫిట్ ఉందమ్మా కుటుంబానికి?
మాకు ఒక అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే మాకు సాటిస్ఫైడ్ అండి. మాకు టెన్ కే వేరియేషన్ వస్తుంది, కనబడుతుంది.
ఉమ్.
టూ థౌజండ్ వన్ థౌజండ్ అలా వేరియేషన్ వస్తుంది కొనాలని.
ఉమ్.
మొన్న ప్రీవియస్గా ఎల్ఐసి
ఓవరాల్గా నెలకి ఎంత ఖర్చు పెడతారు మీరు మీ కుటుంబం వీటన్నిటిపైన కొనుగోలు పైన?
ఫైవ్
Five thousand five thousand
five thousand
ఐదు వేలు ఖర్చు పెడతారు. ఐదు వేలు ఖర్చు పెడితే ఒక టెన్ పర్సెంట్ తగ్గితే ఐదు వందల రూపాయలు మిగులుతుంది.
మొన్న ప్రీవియస్గా ఎల్ఐసి ప్రీమియం కట్టానండి. దాంట్లో జీరో పర్సెంట్ జిఎస్టీ అన్నారు.
అవునమ్మా.
దాంట్లో నాకు డిఫరెన్స్ తెలుసు.
ఎల్ఐసి కట్టారా? ప్రీమియం కట్టారా?
అవునండి, ఈ నెల కట్టాను, లాస్ట్ మంత్ కట్టాను.
ఎంత కట్టారు?
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కట్టాను ఎవ్రీ మంత్.
ఉమ్.
ఇప్పుడు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అలా పడుతుంది నాకు.
మీకు మామూలుగా పద్దెనిమిది పర్సెంట్ దాంట్లో
అవునండి, దాంట్లో జీరో పర్సెంట్ చేశారు కదా హెల్త్ ఇన్సూరెన్స్
చేశారు, అంటే ప- పన్నెండు పర్సెంట్ పద్దెనిమిది పద్దెనిమిది పర్సెంట్ వచ్చింది.
పన్నెండు పర్సెంట్ జీరో పర్సెంట్కి మాకు బెనిఫిట్ అనిపిస్తుంది.
ఓకే.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే సాటిస్ఫైడ్.
ఉమ్. ఉమ్. Okay, good. నువ్వేం చేస్తావా?
క్లర్క్ అండి, రేణిగుంట నాది.
ఆ.
అలాగే వీక్ అదే రేపు పండగ కదా సార్, అందుకని బాబుకి కొందామని.
ఉమ్. ఉమ్.
హిందూ ఆఫీసులో పనిచేస్తారండి సార్, హిందూ పేపర్ ఆఫీస్.
హిందూ పేపర్లో చేస్తారా? ఇక్కడ విజయవాడ, తిరుపతిలో పనిచేస్తారా?
రేణిగుంట
రెండు గుంట పనిచేస్తావా? నువ్వేం చదువుతున్నావు ఏమ్మా?
Ninth class ninth class Saint John's Saint John's
ninth class. ఎక్కడా?
Saint John's
ఇక్కడ
Saint John బందరులో ఎంఎంఎం దగ్గర సెయింట్ జాన్స్.
M
ఇక్కడ చేస్తున్నా. ఓకే అమ్మా,
సార్, ఒక నిమిషం
ఓకే.
మనకి
ఫోటో
మొన్న డిఏ రేట్స్ కూడా తగ్గించారు కదా సార్, డిఏ రేట్స్ కూడా తగ్గించారు.
రండి. ఏమ్మా? ఉమ్, చేసామ్మా చేసాం చేసామ్మా ఎంప్లాయీస్ అందరికి.
Thank you so much sir.
నుంచండి.
నుంచోనా?
Thank you అమ్మా, మంచిదమ్మా. Thank you అమ్మా. నమస్కారం. నమస్తే అమ్మా. ఏంటమ్మా బాగున్నారా?
బాగున్నాను.
అన్ని వెరైటీలు ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి సార్.
అందరికీ, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
ఏంటి ఈ మధ్య ధరలు తగ్గించారు కదా జిఎస్టీ వల్ల, పన్నులు తగ్గాయి కదా, దానివల్ల లాభాలేంటి?
అదే అండి, మరి జిఎస్టీ తగ్గడం వల్ల మేము ఒకటి కొనుక్కునేది రెండు కొనుక్కుంటాం.
నువ్వు నువ్వు కొంటున్నావమ్మా?
అవునండి. సేల్.
ఏం మీరేం చేస్తావమ్మా నువ్వు?
నేను హౌస్ వైఫ్ అండి.
హౌస్ వైఫ్ అమ్మా. మీ ఆయన ఏం చేస్తారమ్మా?
లేదు పెన్షన్ వస్తుంది నాలుగు వేలు.
లేరమ్మా. నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. పిల్లలు ఏం చేస్తారమ్మా?
పాపకు పెళ్ళి అయిందండి, బాబు ఉన్నాడు.
ఏ పెళ్ళికి ఉన్నాడు. ఏం IT చదువుకున్నాడు.
ఐటీఐ ఐటీఐ చదివేదండి. మన హైకోర్టులోనే లాయర్ గారి కింద కారు తోలుతాడు.
ఓకే అమ్మా. ఇప్పుడు ఈ జిఎస్టీ వల్ల నీకేమైనా లాభం అనిపిస్తా ఉందమ్మా?
నాకు లాభం అనిపిస్తుందండి. ఇప్పుడు ఏదైనా ఇది వరకు ఒకటే కొనుక్కునే వాళ్ళం వచ్చి, దానివల్ల ఇప్పుడు ఇంకోటి ఎక్స్ట్రా కొనుక్కోవాల్సి వస్తుంది. బాగుంటుంది, ఫ్రీగా ఉంది.
ఉండే డబ్బులతో వెసులుబాటు వస్తూ ఉంది. ఓకే అమ్మా,
అన్నీ బాగా చేశారండి. బస్సులు కూడా ఫ్రీగా ఇచ్చారు.
మీరు ఎక్కడ పోవాలో ఫ్రీగా పోవచ్చు, రావచ్చు, తిరగచ్చు. పెన్షన్ నాలుగు వేలు చేసాం.
అవును.
అదే మరి పన్నులు తగ్గాయి అన్నీ.
అన్నీ బాగా చేస్తున్నారండి.
పేదవాళ్ళకి పేదవాళ్ళందరికీ మంచి జరుగుతుంది. నువ్వు నువ్వెక్కడ ఉంటావమ్మా?
సింగ్నగర్ సార్.
సింగనగర్లమ్మా. మీరేం చేస్తారమ్మా?
House wife.
House wife. మేమేం చేస్తారమ్మా?
కూలి పని, రోజు కూలి.
ఏమ్మా?
రోజు కూలి చేస్తారు.
రోజు కూలి పని చేస్తారమ్మా. పిల్లలు ఏం చేస్తారమ్మా?
College, school.
ఏం చదువుతున్నారు చెప్పు.
School, college.
టెన్షన్ పడకు. ఏం చదువుతున్నారు నిదానంగా చెప్పాలి.
పర్లే, ఫ్రీగా మాట్లాడమ్మా. మీ ఇంట్లో మాట్లాడు మాట్లాడు.
ఆ,
బాబు నైన్త్ క్లాస్ చదువుతాడు, ఇంకో బాబు ఇంటర్ చదువుతాడు.
ఓకే అమ్మా. ఇప్పుడు ఇద్దరికి వచ్చిందమ్మా తల్లికి వందనం.
తల్లికి వందనం పడింది సార్. ఇద్దరికి వచ్చింది సార్.
ఇంకొక పక్కన నీకు దీపం కింద గ్యాస్ వస్తుందా?
వచ్చింది సార్.
ఆ, అవి కూడా
అది కూడా వస్తుంది.
కింద పడింది సార్.
పడుతున్నాయండి.
వస్తున్నాయి కదమ్మా.
వస్తుంది.
బస్సులో ఫ్రీగా తిరగచ్చు కదా.
స్త్రీ శక్తి పథకం కింద ఫ్రీగా బస్.
శక్తి బస్సులో తిరగచ్చు. ఇప్పుడు ఏమేమి కొంటున్నావమ్మా? ముందుకు ఇప్పటికేమైనా వ్యత్యాసం కనపడుస్తుందా నీకు? రేట్లలో తగ్గిందా జిఎస్టీ వల్ల?
తగ్గింది సార్.
వీళ్ళు వ్యాపారస్తులంతా మీకు ఇస్తున్నారా లేకుంటే
అలా ఏం లేదండి, చాలా బాగా ఇస్తారు.
ఇచ్చేస్తున్నారా?
అసలు రాగానే కూడా బాగా welcome చెప్తారు, బాగా చూస్తారు, బాగా చూపిస్తారు.
బాగా.
చాలా బాగా ఉంటుందండి షాప్, మాకు ఎప్పటి నుంచో తెలుసు.
ఓకే. ఇప్పుడు దీనివల్ల మీకు అన్ని విధాల లాభం వచ్చింది కదమ్మా.
ఉమ్,
మీకు సూపర్ సిక్స్ వచ్చాయి, సంక్షేమ కార్యక్రమాలు నేరుగా. రెండో పక్కన ధరలు తగ్గాయి, కొంత వెసులుబాటు వచ్చిందా?
అవును.
ఉమ్.
వచ్చింది.
నువ్వేం చేస్తావమ్మా?
నేను హౌస్ వైఫ్, ఇంట్లోనే ఉంటాను సార్.
ఏమ్మా ఇంట్లో ఉంటామ్మా. మేమేం చేస్తారమ్మా?
మోటార్ పని చేస్తాను.
ఓకే అమ్మా. ఇప్పుడు ఏమాత్రం బాగా జరుగుతుందమ్మా మీకు ఇవన్నీ బాగానే?
బాగానే జరుగుతుంది.
ఏంటా బాగున్నావా? ఏంటి వ్యాపారం పెరిగిందా అట్లనే ఉందా?
కొంచెం పెరిగిందండి.
పెరిగిందా?
ఇప్పుడు ముందు ఎంత కలెక్షన్ ఉంది, ఇప్పుడు ఎంత కలెక్షన్ ఉంది?
ఇంతకుముందు మాకు థౌజండ్ రూపీస్ పైన ఉంటే ట్వెల్వ్ పర్సెంట్ ఉండేదండి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు above up to two thousand five hundred వరకు కూడా ఫైవ్ పర్సెంట్ చేశారు.
ఉమ్, ఉమ్,
అందువల్ల కస్టమర్ ఏంటంటే ఆ సెవెన్ పర్సెంట్ డిఫరెన్స్ ఎంజాయ్ చేస్తున్నారు.
ఉమ్.
దానివల్ల మాకు కూడా సేల్స్ పెరిగింది.
సేల్స్ పెరుగుతున్నాయి.
సేల్స్ పెరిగింది. ఇంతకుముందు ఒకటి కొనుక్కునే వాళ్ళు ట్వెల్వ్ పర్సెంట్ పే చేయాలి.
ఉమ్, ఉమ్.
ఇవాళ ఏంటంటే ఫైవ్ పర్సెంట్ పే చేస్తున్నారు.
ఐదు వస్తువులు ఉంటే ఆరుది కొంటున్నారు.
ఎస్.
కాబట్టి ఒక పది పర్సెంట్ మీకు కూడా సేల్స్ పెరుగుతుంది.
పెరిగిందండి, టెన్ పర్సెంట్ కదా, టెన్ టు ట్వంటీ పర్సెంట్ పెరిగింది.
ఉమ్. Ten to twenty percent.
అనుకోకుండా దసరా రావడం, దీపావళి రావడం, జిఎస్టీ తగ్గడం, అన్ని రకాలుగా.
ఉమ్. ఉమ్. అంత పండుగ వాతావరణంలో అన్నీ ఉన్నాయి.
ఎస్. అవునండి.
గుడ్. బాగానే వ్యాపారం నడుస్తుంది.
అన్నీ బాగా జరుగుతున్నాయండి, నేను చెప్తున్నానుగా.
లేదమ్మా. Thank you తల్లి. ఏంటమ్మా, ఇక్కడ పని చేస్తావా? ఉమ్.
సేల్స్.
సేల్ చేస్తావమ్మా. మీ ఆయన ఏం చేస్తారమ్మా?
చిన్న షాప్ చేస్తాను.
చిన్న షాప్ పెట్టుకున్నారమ్మా. పిల్లలు ఏం చేస్తారమ్మా?
మ్యారేజ్ అయిపోయిందండి పాప.
పాప ఒకటే పాప? మ్యారేజ్ అయిపోయింది. మీరు మీ భర్త ఇద్దరు అంటారు. ఉమ్. ఇప్పుడు నీకు బస్సు ఫ్రీగా ఇస్తున్నాం కదమ్మా, రావడానికి పోవడానికి?
ఫ్రీగానే వస్తున్నాం.
ఎక్కడ ఉంటావమ్మా కాపురం?
సింగనగరం.
సింగనగర్లో. ఇక్కడికి ఎంత దూరం?
ఒక ఎనిమిది కిలోమీటర్లు.
ఎనిమిది కిలోమీటర్లు. ఇప్పుడు ఫ్రీగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాం బస్సులో.
బస్సులో వెళ్ళిపోతున్నాం.
గ్యాస్ కూడా వస్తూ ఉందా?
ఆ, వస్తుందండి.
ఉమ్. ఓకే అమ్మా, గుడ్. ఏంటమ్మా, మీరు ఎంత కస్టమర్సా?
అవును సార్.
మీరేం చేస్తారు బాబు?
అది ఈ రోడ్లోనే షాప్ సార్, మా బావగారు.
మీ బావగారా?
మా బావగారు సార్.
కాబట్టి వచ్చి ఇచ్చు.
అవును సార్, మా బావగారు ఈ రోడ్లోనే మాది కూడా షాప్ సార్.
షాప్ ఉంది. ఏం షాప్ ఉంది మీది?
నాది కూడా బట్టల షాపే సార్.
బట్టల షాప్ ఉంది. ఉమ్.
అలాగే మాకు కూడా బెనిఫిట్స్ సేమ్ అలాగే మా బావగారు చెప్పినట్టు అలాగే బెనిఫిట్స్ వస్తున్నాయి మాకు కూడా.
ఉమ్. ఓకే, ముందు కంటే బెటర్గా వ్యాపారాలు జరగడం కానీ దీనివల్ల ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది అనుకుంటున్నావా?
బెటర్గా బెటర్గానే ఉంది సార్. అవును సార్, గ్యారంటీగా తప్పనిసరిగా మెరుగుపడుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఫస్ట్ మంతే కాబట్టి రానున్న కమింగ్ మంత్స్లో ఇంకా బెటర్ performance ఇచ్చేలా కనిపిస్తుంది.
Okay okay, that's good. మీరేం చేస్తారమ్మా?
నేను హౌస్ అమ్మా.
నా వైఫ్ అండి.
మీరు ఏం పని చేయడం లేదా?
లేదు, షాప్ చూసుకుంటుంది సార్ తను కూడా.
షాప్
వస్తారా షాప్కి?
ఆ, వస్తారు.
వస్తానండి.
ఓకే, మంచిదమ్మా.
Thank you sir, thank you.
Thank you అమ్మా, thank you అమ్మా. నమస్కారం. నమస్కారం. ఉమ్, ఏంటమ్మా అన్నీ కొన్నావా?
అవును సార్.
ఏమేమి కొన్నావమ్మా?
దివాళీకి అప్పటికి ఇప్పటికి ప్రైజెస్ చాలా డిఫరెన్స్ వచ్చినాయి సార్, ఓల్డ్ ప్రైస్కి న్యూ ప్రైస్కి.
ఉమ్, ఉమ్, ఇప్పుడు ఎన్ని కొంటున్నావమ్మా?
కొంటున్నాను సార్. ఇగోండి సార్, బూస్ట్ అని, బిస్కెట్స్ అని.
ఏ-
ప్లస్ మాకు ఇప్పుడు జిఎస్టీ వల్ల ప్రైస్ బాగా వేరియేషన్ రావడం వల్ల ఆ ప్రైస్ వేరియేషన్తో నట్స్ కూడా కొనుక్కుంటున్నాను పిల్లలకి.
ఉమ్, ఉమ్.
నెయ్యి అన్ని తగ్గింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఎయిటీన్ పర్సెంట్ ఉండే సార్, టూ ఎయిటీ రూపీస్ ఇదివరకు, ఇప్పుడు టూ ట్వంటీ ఫైవ్ వచ్చేసింది కాఫీ బ్రూ ఇన్స్టెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లానే ఇదివరకు టూ ఎయిటీ ఉండేది. ఓల్డ్ స్టాక్ మీదకి ఈ ప్రైసెస్ ప్రకారం లిస్ట్ ఇచ్చారు.
ఉమ్.
ఆ లిస్ట్ ప్రకారం
నువ్వు క్యాలిక్యులేట్ చేసావమ్మా ఇప్పుడు?
చేస్తున్నారు.
చేస్తున్నారా?
చాలా ఫస్ట్ టైం సార్. ఎప్పుడైనా గ్రాసరీస్ మీద పెరగడమే తప్ప తగ్గడం అన్నది ఫస్ట్ టైం చూస్తున్నాను నేను.
అన్ని ధరలు తగ్గుతున్నాయి.
టౌన్ మాల్లో వచ్చి అసలు ఎలా అనేది తెలుసుకొని మరి అసలు ఎలా అవేర్నెస్ కూడా తీసుకొస్తున్నారు. చాలా చాలా బాగుంది.
అదే అమ్మా, ముప్పై రోజులు పెట్టామ్మా కార్యక్రమం కూడా, ప్రజలందరిలో చైతన్యం రావాలని.
ఇదే ఫస్ట్ టైం సార్.
అదే అమ్మా.
గతంలో ఎప్పుడు అసలు ఇలా తగ్గింది లేదు.
నిత్యావసరాలు అందరికీ ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఉన్న వాళ్ళకి లేని
షాపుల వాళ్ళు కూడా అలా మెన్షన్ చేసి చక్కగా మాకు కూడా తెలియజేస్తున్నారు సార్.
ఎక్కడ బోర్డులు బోర్డులు పెట్టమన్నాం, పెట్టారు.
బోర్డు పెట్టి
ఫైవ్ పర్సెంట్
షాప్ సార్ వాళ్ళు కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు సార్.
ఇదివరకు ట్యాక్స్ అదే సార్ ఫైవ్ పర్సెంట్ వచ్చేసింది.
ఉమ్. అదే ప- పదమూడు పర్సెంట్ తగ్గింది.
థర్టీన్ పర్సెంట్ తేడా వచ్చింది సార్. దానివల్ల కస్టమర్కి బెనిఫిట్ అవుతుంది, మంచి బెనిఫిట్ వస్తుంది సార్.
దానివల్ల మేము ఎంత పర్చేస్ చేయాలి అది కూడా మేము తెలుసుకోగలుగుతున్నాం.
బేబీ ఫీడ్స్ వీటి మీద ఎయిటీన్ నుంచి ఫైవ్ వచ్చేసింది. ట్వెల్వ్ ఉన్న నెయ్యి అవన్నీ ఫైవ్ వచ్చేసింది. ఇప్పుడు ఫైవ్ జీరో రెండు ట్యాక్స్లే ఉన్నాయి.
అవును.
దానివల్ల కస్టమర్కి చాలా బెనిఫిట్ అండి, జెన్యున్ బెనిఫిట్ వస్తుంది కస్టమర్.
నట్స్ కూడా చాలా ప్రైస్ తగ్గింది.
ఎంత తగ్గిందమ్మా?
అది ఇంతకు ముందు అయితే ఎయిటీన్ అలా ట్వెల్వ్ అలా ఉండేది, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ కి వచ్చింది.
ట్వెల్వ్ పర్సెంట్
బాదం కానీ మిగతా
ఇప్పుడు మీ మారికి అందరికి అవేర్నెస్ వచ్చిందమ్మా? అంటే చైతన్యం వచ్చిందా?
వచ్చింది సార్.
ఒక నెల చేసావమ్మా కార్యక్రమాలు.
అంటే ఇలా ఇచ్చి వదిలేకుండా మేము కూడా ఇది చూపించి అడగడానికి కూడా ఈజీ అవుతుంది. వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. షాపింగ్ మాల్స్ కానీ కిరాణా షాప్, మాకు ఎక్కువ కిరాణా షాప్లే కదా సార్. పొద్దున్న లేస్తే ఉమెన్స్ పిల్లల కోసం ఎక్కడ సేవ్ చేయాలి ఏంటి, ఆ సేవింగ్ ఏంటి అనేది కూడా దాంట్లోనే తెలుస్తుంది.
రెగ్యులర్ గా వాడే ఐటమ్స్ మీద
దానివల్ల ఇంకెంత సేవ్ అవుతామో, ఎంత సేవ్ ఒక నెలలో మాకు తెలుస్తుంది.
ఎ- ఎంత తగ్గుతుంది అనుకుంటున్నావమ్మా మీరు?
మాకు ఫైవ్ థౌసండ్ మీద ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అలా తగ్గుతుంది.
రండమ్మా రండి.
ఆ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అన్నది మేము నట్స్ కి పిల్లలకి బలమైన ఫుడ్ పెట్టాలి, అది బెస్ట్ ఆప్షన్ కదా.
వేరే దానికి యూజ్ చేసుకోవడానికి ఫుడ్ పెట్టాలి. డ్రై ఫ్రూట్స్ అవి తీసుకోవడానికి వచ్చాం సార్.
కొంచెం మీకు పిల్లలకి ఇది పెట్టడం కానీ అన్ని చేస్తారు.
అవేర్నెస్ బాగా ఉంది.
ఆయిల్ ప్యాకెట్స్ మీద కూడా బాగా డిఫరెన్స్ వచ్చింది.
ఫోర్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి ఫైవ్ థౌసండ్ వరకు ఖర్చు అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు మాకు
ఇదే కాదు సార్, ఏ పథకాలైనా బాగా అవేర్నెస్ చేస్తున్నారు.
ఓకే, వెరీ గుడ్ అమ్మా.
చిన్న మాట సార్, ఆటో వాళ్ళకి పదిహేను వేలు వేశారు సార్, మా వారికి వచ్చింది. చాలా చాలా ధన్యవాదాలు సార్ మా కుటుంబం అందరి తరపు నుంచి.
Thank you తల్లి, thank
తల్లికి వందనం వచ్చింది, దీపం పథకంలో గ్యాస్ సబ్సిడీ వచ్చింది. మెయిన్ అయితే అసలు గ్యా- ఆటో వాళ్ళదైతే లాస్ట్ ఇయర్ టెన్ ఉండేది, ఇప్పుడు ఫిఫ్టీన్ వేసారు.
పిల్లలు- పిల్లలు
అది వెంటనే రావటం, అది యూస్ అవ్వడం.
మీ పిల్లలు చదువుకుంటున్నారమ్మా?
చదువుకుంటున్నారు.
ఏం చదువుకుంటున్నారు?
అమ్మాయి బీటెక్ ఫస్ట్ ఇయర్, బాబు ఎయిత్ క్లాస్.
ఎయిత్ క్లాస్ వచ్చిందా? తల్లికి వందనం వచ్చిందా?
వచ్చింది సార్.
మిమ్మల్ని ఇలా దగ్గరలో ఇలా చూడడం ఫస్ట్ సార్.
దగ్గర నుండి చూస్తామని. చాలా చాలా
ఏమనుకోకపోతే.
నిజంగా సార్.
మాకు మంత్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు సేవ్ అవుతుంది. Five hundred to six hundred వరకు సేవ్ అవుతుంది. దాన్ని వేరే దానికి యూస్ చేసుకోవడానికి మెడిసిన్ కి కూడా బాగా
అదే అమ్మా. మెడిసిన్స్ కూడా తగ్గాయి కదమ్మా?
అవును సార్, మెడిసిన్స్ ఫైవ్ పర్సెంట్
అన్నీ తగ్గాయి.
ఏదైనా చెప్పగలడం చాలా బాగుంది.
సార్ మాది ఫోర్త్ జనరేషన్ సార్ ఈ షాపు.
ఫోర్త్
నైన్టీన్ ఫార్టీ త్రీలో ఎస్టాబ్లిష్ చేశాను సార్ ఇది నాడార్స్ కాఫీ అని.
ఇండిపెండెన్స్ కంటే ముందు.
ముందు ముందు చేశాను సార్. టోటల్గా ఇది eighty three years shop.
Eighty three years రమ్మా ఇట్రా.
Eighty three years shop.
ఎంతమంది పని చేస్తారు ఫ్యామిలీ?
మాది మీ- మా మిస్సెస్ అండి, మా తమ్ముడు వాళ్ళ మిస్సెస్, మా అబ్బాయి, మా అమ్మాయి. ఇప్పుడు ఎంబీఏ బీబీఏ అయిపోయింది సార్.
నువ్వేం చదువుకున్నావు? బీబీఏ. నువ్వమ్మా? బీబీఏ. బీటెక్.
నేను ఇప్పుడు బిట్లో బిట్లోకి వచ్చారు సార్.
అమ్మా?
వైజాగ్
వింటూనే అమరావతి మీరు బస్సెస్ కూడా పని వాళ్ళకి రోజుకి ఫిఫ్టీ రూపీస్, సిక్స్టీ రూపీస్ ఇచ్చేవాళ్ళు వీళ్ళు. ఇప్పుడు మొన్న అడుగుతుంటే ఇవ్వట్లేదు అని చెప్పారు, ఫ్రీ.
అవునండి, గూగుల్ ఒకటి చాలా ఫెచింగ్ గా ఉంది.
అదేమ్మా బాగా వస్తాయమ్మా, మంచిగా వస్తాయి. చేద్దాం, బాగా.
Very happy.
Please, please, please sir, paper అని ఏమనుకోద్దు సడన్గా sir. Please, thank you, thank you very much sir.
Thank you, thank you అమ్మా. Thank you అమ్మా.
Thank you.
Thank you అమ్మా.